ఓం శ్రీ మాత్రే నమః. వృషభరాశి వారి జాగ్రత్త 2025 చివరిలోపు ఒక స్త్రీ కారణంగా ప్రమాదం తప్పించుకోండి. గతంలో ఎన్నడూ చూడని మార్పులు చూస్తారు. 100% జరగబోయేది ఇదే. అసలు ఈ వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది 2025 చివరిలోపుగా? ఒక స్త్రీ కారణంగా మీకు ఎటువంటి ప్రమాదం అనేది పొంచి ఉంది? అన్ని విషయాలు కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ వృషభ రాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే క్లియర్గా తెలుసుకుందాం. వృషభ రాశి జాతకులకి సమయం అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలత అనేది ఏర్పడుతుంది. కొన్ని కొన్ని విషయాల్లో అయితే మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా 2025 పూర్తి అయ్యే లోపుగా వీరికి ప్రమాదం అనేది పొంచి ఉంది. మీరు ఈ కొన్ని విషయాల్లో మాత్రం జాగ్రత్తలు తీసుకున్నట్లయితే మిమ్మల్ని ఆపేవారే లేరు. మీ జీవితం మునుపెన్నడు కూడా చూడని రీతిలో ఈ సమయంలో మారిపోతుంది. అన్ని విధాలుగా కూడా మీకు చక్కటి అనుకూలత అనేది ఏర్పడుతుంది. కొన్ని కొన్ని విషయాల్లో మాత్రం తగిన జాగ్రత్తలు పాటించాలి. కృతిక నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. వృషభం ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. వృషభం అనగా ఎద్దు. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి రాశి చక్రంలో రెండవది. స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, వాత్సల్యం కలిగి ఉండడం, దృఢత్వం కలిగి ఉండడం, అచంచల విశ్వాసం కలిగి ఉండడం ఈ రాశి వారికి మూల సూత్రాలుగా కూడా మనమైతే చెప్పవచ్చు. ఈ వృషభ రాశి వారి జీవితానికి సమయం ఒక పెద్ద టర్నింగ్ పాయింట్ అనేది రాబోతోంది. ఒక వ్యక్తి కారణంగా మీకు ఈ పరిణామాలు అయితే తప్పవు కనుక జాగ్రత్తగా ఉండాలి. వృషభ రాశి జాతకులకు ఈ సమయం అంటే 2025 చివరిలోపు ఒక స్త్రీ కారణంగా ప్రమాదం అనేది పొంచి ఉంది. ముఖ్యంగా మీరు ఒక స్త్రీ విషయంలో మాత్రం తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే ఒక స్త్రీతో మీరు కొనసాగాలి, ముందుకు కొనసాగాలి అని అనుకున్నట్లయితే కనుక విషయాల్లో మాత్రం చాలా ఆచితూచి అడుగులు వేయాల్సి ఉంటుంది. మానసికంగా మీరు ఎట్టి పరిస్థితుల్లోనైనా సరే దృఢంగా ఉండాలి. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. బంధుమిత్రులతో కలిసి కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకుంటారు. అధికారుల వైఖరి మీ పట్ల మిశ్రమంగా ఉంటుంది. ఆంజనేయ స్వామివారి దర్శనం చేయడం మంచిది. మనోబలంతో ప్రారంభించిన పనులు విజయవంతమవుతాయి. సరైన సమయానికి బాధ్యతాయుతంగా వ్యవహరిస్తే మీ లక్ష్యాలు సాఫీగా నెరవేరుతాయి. ఆత్మవిశ్వాసంతో సరైన ప్రణాళికలు సిద్ధం చేసుకుంటే మీ కృషికి తగిన ఫలితం మీకు లభిస్తుంది. ప్రతిభతో పనిచేయడం ద్వారా ఉద్యోగంలో మంచి పేరు, గౌరవం పెరుగుతాయి. సమాజానికి ఉపయోగపడే కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు. మీరు ఏ పని కోసం శ్రమిస్తూ ఉన్నారో అందులో తెలివిగా వ్యవహరిస్తే లక్ష్యాలు పూర్తవుతాయి. ధర్మం మీకు రక్షణగా ఉంటుంది. నిరంతరం ప్రయత్నం చేయడం మీ యొక్క శ్రేయస్సును పెంచుతారు.
అవసరం లేని విషయాల గురించి లోతుగా ఆలోచించకండి. పరిస్థితులను అర్థం చేసుకుంటూ నిగ్రహంతో ముందుకు సాగండి. ఆవేశం, కఠినమైన మాటలు మాట్లాడడం మానండి. సౌమ్యంగా, స్పష్టంగా మాట్లాడడం ద్వారా మీ యొక్క సంబంధాలు కూడా మెరుగుపడతాయి. బుద్ధిబలంతో సమయస్ఫూర్తిని ప్రదర్శిస్తే వ్యాపారంలో కలిసి వస్తుంది. విష్ణు సహస్రనామాలు చదవడం శుభప్రదమైన ఫలితాలు కూడా అందిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. అసలు ఈ వృషభ రాశి జాతకులకు ఈ సమయం అంటే డిసెంబర్ నెల చివరిలోపు వీరి జీవితం అనేది ఏ విధంగా ఉండబోతుందో మనం ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకుందాం. ఈ డిసెంబర్ నెల చివరి లోపుగా ఈ వృషభ రాశి ఈ జీవితానికి ఒక టర్నింగ్ పాయింట్ అయితే ముఖ్యంగా రాబోతోంది. అంతేకాదు, ఈ రాశి వారికి ఈ సమయంలో కొన్ని మార్పులు కూడా కనిపిస్తున్నాయి. కుటుంబ ఆస్తి ద్వారా లేదా పూర్వీకుల యొక్క ఆస్తి ద్వారా కూడా లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. శని 11వ ఇంట్లో ఉండడం వలన చేసిన పనికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. పాత బాకీలు వసూలవుతాయి. ఖర్చులు 8వ ఇంట్లో గ్రహాల సంచారం వలన ఆకస్మిక ఖర్చులు ఉంటాయి. ముఖ్యంగా వాహనాల రిపేర్లు, ఆరోగ్యం లేదా ఇన్సూరెన్స్ పాలసీల కోసం డబ్బు కూడా ఖర్చు చేయాల్సి రావచ్చు. దీర్ఘకాలిక పెట్టుబడులకు ఇది మంచి సమయం. కానీ రిస్క్ ఉన్నటువంటి సర్క్యులేషన్ షేర్ మార్కెట్ జోలికి వెళ్ళకపోవడం మంచిది. ఎందుకంటే 8వ ఇల్లు ఆకస్మిక నష్టాలు కూడా సూచిస్తుంది కనుక. డిసెంబర్ నెల 8వ ఇంట్లోకి కుజుడు, ఆ తర్వాత సూర్యుడు, శుక్రుడు కూడా అక్కడికి చేరడం వలన అష్టమ గ్రహ దోషం మీకు ఏర్పడుతుంది. దీని వలన అతి వేడి, ఫైల్స్ లేదా రక్త సంబంధిత సమస్యలు కూడా కాస్తంత ఇబ్బందులు కలిగించవచ్చు. వాహనాలు నడిపేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. లేదంటే చిన్నపాటి ప్రమాదాలు అయ్యే అవకాశం ఉంటుంది. ఎత్తు ప్రదేశాల నుండి కిందకు చూసేటప్పుడు లేదా సాహస కృత్యాలు చేస్తున్నప్పుడు కూడా జాగ్రత్త అవసరం. వ్యాపారస్తులకు ఈ సమయం హెచ్చుతగ్గులు అనేవి అధికంగా ఉంటాయి. ఇంట్లో శని లాభాలను ఇస్తాడు. కానీ ఏడవ ఇంటి అధిపతి కుజుడు ఎనిమిదవ ఇంట్లోకి వెళ్ళడం వలన భాగస్వామ్య వ్యాపారాల్లో గొడవలు రావచ్చు. భాగస్వాములతో పారదర్శకంగా ఉండడం కూడా చాలా ముఖ్యం. వ్యాపార విస్తరణకు లేదా కొత్త ప్రాజెక్టులు అనేవి మొదలు పెట్టడానికి కూడా ఈ డిసెంబర్ సమయం బాగుంటుంది. అయితే ప్రభుత్వ సంబంధిత పనులలో అంటే ట్యాక్స్ మరియు లైసెన్స్ జాప్యాలు జరగవచ్చు లేదా జరిమానాలు కూడా పడే అవకాశం ఉంటుంది. కాబట్టి పేపర్ వర్క్ సరిగా ఉండేలాగా చూసుకోవాలి. విద్యార్థులకు ఇది చాలా అద్భుతమైన సమయము. విద్యాకారకుడైనటువంటి గురువు రెండవ ఇంట్లోకి రావడం వల్ల జ్ఞాపకశక్తి మరింతగా పెరుగుతుంది. వాటి యొక్క పరీక్షల్లో విజయం సాధిస్తారు. అయితే ఎనిమిదో ఇంట్లో గ్రహాల వలన, స్నేహితుల వలన లేదా అనవసరమైన విషయాల వలన కూడా సమయం వృధా కాకుండా చూసుకోవాలి. పరిశోధనా రంగంలో ఉన్నటువంటి విద్యార్థులకి ఈ నెల చాలా అనుకూలంగా కూడా ఉంటుంది. ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు: ఎనిమిదో ఇంట్లో కుజారవి దోష నివారణ కొరకు మంగళవారం మరియు శుక్రవారం దుర్గాదేవిని పూజించండి లేదా అర్గళ స్తోత్రాన్ని పఠించండి. ప్రమాదాల నివారణ కొరకు సుబ్రహ్మణ్య స్వామివారి ఆలయాన్ని సందర్శించండి. గురు చరిత్ర ఆర్థిక అభివృద్ధి మరియు కుటుంబం యొక్క సౌఖ్యత కోసం గురువారం రోజున దత్తాత్రేయ స్వామిని పూజిస్తే మీకు మేలు జరుగుతుంది. ఆసుపత్రిలో ఉన్నటువంటి రోగులు పండ్లు లేదా మందులు దానం చేయడం వల్ల ఆరోగ్య సమస్యలు అనేవి తగ్గుముఖం పడతాయి. చూసారు కదండి, ఈ వృషభ రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక ఈ రాశి వారి యొక్క గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయో ఈ వీడియో ద్వారా అయితే మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. ఈ వృషభ రాశి జాతకుల యొక్క గుణగణాలు చూసుకున్నట్లయితే వీరు చాలా అధికమైనటువంటి ఆలోచించే మనస్తత్వాన్ని కలవారుగా ఉంటారు. సాధారణంగా వీరి సహనం ఎప్పటికీ కూడా కోల్పోరు. అయితే ఈ రాశి వారికి కోపం ఎంత త్వరగా వస్తుందో వచ్చిన కోపం తగ్గడం కూడా కష్టం. వీరు దృఢమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. దీని వలన మొండితనం పట్టుదలగా మారుతుంది. దీని వలన నష్టం కూడా చేకూరుతుంది. కాబట్టి మొండి పట్టుదలలు విడవాలి. ఈ రాశి వారు ప్రేమలో లొంగిపోతారు. వీరు ప్రేమలో చిక్కుకున్నారు అంటే ఎదుటి వ్యక్తి చేతిలో కీలుబొమ్మ అవుతారు. ఇంతటి కార్యములైనా వీరు సులభంగా చేస్తారు. అయితే వీరు పొగడ్తలకు అసలు లొంగరు. ఈ రాశి వారు తమకు అప్పచెప్పిన పనిని సవ్యంగా చేయడమే కాకుండా ఇతరుల చేత చేయించుకునే మనస్తత్వాన్ని కలవారుగా ఉంటారు. ఇక ధన సంపాదన విషయంలో అయితే వీరు చాలా అదృష్టవంతులు. అయితే వీరికి విలాసాల కోసం డబ్బు వృధాగా ఖర్చు చేసే బుద్ధి ఉంటుంది. వీరి జాతకాన్ని పరిశీలిస్తే పెద్ద వ్యాపారంలో కానీ సర్క్యులేషన్లో కానీ నష్టపోయే అవకాశాలు ఉంటాయి. ఈ రాశి వారు సాంఘిక కార్యక్రమాల్లో బాగా రాణిస్తారు. ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, ప్రసిద్ధ వ్యక్తుల ఫోటోలు సేకరించడం, నాణాలను సేకరించడం వంటి వారిపైన అధికమైన ఆసక్తి కూడా ఉంటుంది. ఈ రాశి వారు చక్కటి శారీరక నిర్మాణాన్ని కలిగి ఉండి మంచి ప్రాణశక్తిని కలవారుగా ఉంటారు.
ఏ విషయంలోనైనా వీరు చాలా ఖచ్చితంగా ఉంటారు. వీరి యొక్క వ్యాపార విస్తరణలో బంధువుల నుండి, వారి భార్య వైపు నుండి కూడా వీరికి చాలా మంచి సపోర్ట్ అనేది ఉంటుంది. చాలా మంచి సపోర్ట్ అనేది లభిస్తుంది. వృషభ రాశిలో జన్మించిన పురుషులు దృఢ సంకల్పంతో కార్యదీక్ష కలిగి ఉంటారు. వీరు ఏదైతే చేయాలని అనుకుంటారో ఆ విషయంలో ముందుంటారు. వృషభ రాశి వారికి అధిపతి శుక్రుడు కావున వీరి జీవితం చాలా బాగుంటుంది. వృషభ రాశి వారి లక్ష్మీ అనుగ్రహం కోసం రోజు లక్ష్మీ అష్టోత్తర శతనామాన్ని చదివితే వీరికి మంచిది. దరిద్రం, దుఃఖం తొలగిపోతాయి. శ్రీ లలిత సహస్రనామం కూడా చదవడం వీరికి మేలు. ఈ వృషభ రాశి కృతిక నక్షత్రంలో జన్మించిన వారు కెంపును ధరించాలి. రోహిణి నక్షత్రంలో జన్మించిన వారు ముత్యాన్ని ధరించాలి. మృగశిర నక్షత్రంలో జన్మించిన వారు పగడాన్ని ధరిస్తే మేలు. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.